Welcome to E T Digital Media Group. నేడు నవేంధ్రప్రదేశ్లోని ఏపీ రాష్ట్ర B J P media incharge, senior most రాజకీయ నాయకులైనటువంటి శ్రీ pathuri nagabhushanam గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం నాగభూషణం గారు.
నమస్తే అండి.
సార్, ఎట్లా ఉన్నారు?
అంతా ఎలక్షన్ బిజీ కదా, అంతా బాగా హడావుడి. అది
హడావుడిగా ఉన్నారు. ఎంతవరకు మీకు కేటాయించిన సీట్లలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి బీజేపీకి?
ఆరు పార్లమెంటు, పది అసెంబ్లీ మాకు కేటాయించింది. దాదాపుగా అన్నింటిలోనూ మేము విజయం సాధిస్తాం. అదేవిధంగా కేంద్రంలో నాలుగు వందల పార్లమెంటు ఎన్డీఏ, అదేవిధంగా రాష్ట్రంలో నూట అరవై ఎన్డీఏ కూటమి, BJP, టీడీపీ, జనసేన. దానికి కారణం ఏంటంటే మెయిన్ మూడే మూడు పాయింట్లు. ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ఎక్కడో ఎడారిలో కనుక నీళ్లు లేక జనాలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ సంవత్సరం మన పక్కనే ఉన్న కృష్ణానదిలో నీళ్ళు లేవు, తాగడానికి మంచినీళ్ళు, పొలాలకి నీళ్లు లేవు. అదేవిధంగా డెవలప్మెంట్ లేకుండా పూర్తిగా అరాచకం, అవినీతి. అదేవిధంగా రాష్ట్రంలో ఒక న్యాయము లేదా చట్టము అనే దాన్ని గౌరవించడం అనేది ఈ ఐదు సంవత్సరాలు పోయింది. అందుకని ప్రజలందరూ కూడా ఈ రావణాసురుడు, ఒక దుర్యోధనుడు, ఒక నరకాసురుడు కలిస్తే ఎలాంటిది ఉంటుందో పరిపాలన, ఆ విధమైన పరిపాలన చూశారు. అందుకని ఎన్డీఏకి పట్టం కట్టడానికి రెడీగా ఉన్నారు.
కానీ ఒక పర్సెంట్ ఓట్ బ్యాంకు లాస్ట్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో BJP సాధించింది. ఈసారి పదకొండు సీట్లు, పది నుంచి పదకొండు అంటున్నారు పొద్దున కూడా. ఎంతవరకు అవకాశం ఉంటుంది? ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటాయా, లేదంటే మీకు సీట్లు ఇచ్చిన బాధ్యత తెలుగుదేశం, జనసేన పార్టీలు ఆ రెండు పార్టీలు తీసుకుని మిమ్మల్ని గెలిపించాల్సిన అవసరం ఉందంటారు?
అంటే ఇది భాగస్వామ్యం, అంటే పార్ట్నర్స్ కలిసారంటే ఎన్డీఏ అంటేనే భాగస్వామ్య పార్టీలతో ఆలోచనలు, భావసారూప్యమైన పార్టీలు కలుస్తాయి. కలిసిన తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు, ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తారు. అదే పవన్ కళ్యాణ్ కూడా ఆయన ఒక నీతి నిజాయితీ నిబద్ధత గల వ్యక్తి. సో ఈ మూడు పార్టీలు కలిసిన తర్వాత ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. యువత కానీ, మహిళ కానీ, రైతులు కానీ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అందుకని ఈ పాయింట్ వన్ ఒకళ్ళకి నలభై ఉందా, ఒకళ్ళకి ఇరవై ఉందా, ఒకళ్ళకి ఒక పర్సెంట్ ఉన్నది కాదు. మీకు ఒక కిలో వంకాయలు తుయ్యాలంటే ఒక్క గ్రామ్ తగ్గినా కూడా కిలో అవ్వదు అది. So you can't pack. So ఆ ఒక్క వన్ పర్సెంటేజ్ కూడా ఇంపార్టెంటే. ప్లస్ అది కాకుండా ఇక్కడ మోడీ గారి బ్రాండ్ అనేది ఒకటి ఉంది, డెవలప్మెంట్ అనే బ్రాండ్. ప్రపంచవ్యాప్తంగా మోడీ గారు వాళ్ళ టాప్ త్రీ జీడిపిలో మనం ఉన్నాం. అమెరికా ఇరవై ఐదు ట్రిలియన్ ఉంటే, చైనా పదిహేడు ట్రిలియన్ ఉంటే, మన భారతదేశం మొత్తం కదా ఇండియా ఫోర్ ట్రిలియన్ ఉంది. అంటే ఇంతకుముందు ఎక్కడో ఉండేవాళ్ళం మనం. మనం నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ రోజుకి కూడా పక్కనున్న శ్రీలంక బ్యాంక్రప్ట్ అయింది, ఫ్రాన్స్ అదే పరిస్థితి, లండన్ అదే పరిస్థితి, స్పెయిన్ అదే పరిస్థితి, ఉక్రెయిన్ వారు, ప్రపంచంలో ఎక్కడా కూడా ఎవరికి సరైనటువంటి హ్యాపీగా ఉన్న పరిస్థితి లేదు. ఇప్పుడు మన భారతదేశంలో మీరు మోడీ గారు వచ్చిన తర్వాత రోడ్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, పోర్ట్లు కానీ, లేకపోతే అగ్రికల్చర్ ఫార్మర్స్ సపోర్ట్ కానీ, వికసిత భారత్ పేరుతో ఇవాళ ఇవాళ ప్రపంచంలో ఎవరు మన ముందుకి ఇంకో టెన్ ఇయర్స్ తర్వాత ఎవరు అందుబాటుకునే పరిస్థితిలో మనం ఉంటాం.
ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే విభజిత ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన హామీలు, కేంద్రానికి సంబంధించిన హామీలు పూర్తి స్థాయిలో నెరవేరలేదు. ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు. దానికి సంబంధించిన నిధులు కానీ, లోటు బడ్జెట్ విషయంలో కానీ మరి మీరు ప్రజలకు ఏం చెప్పవాలనుకుంటున్నారు?
విభజన చట్టంలో ఉన్నటువంటి హామీల కంటే ఎక్కువ మనం ఇచ్చాం. మనం చెప్పిన ప్యాకేజీ ఎందుకు ఇచ్చారంటే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ప్రత్యేక హోదా గురించి ఎందుకు మాట్లాడలేదంటే, ప్యాకేజ్ వల్ల సంవత్సరానికి పదిహేడు వేల కోట్ల రూపాయలు ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు వస్తున్నాయి కాబట్టి స్టేట్ డెవలప్ అవుతుంది.
పదిహేడు వేల కోట్లు.
అందుకని అది దాని గురించి ఎవరు అడిగే పరిస్థితి లేదు, వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. ప్రజలు కూడా దాని గురించి ఎక్కడ పట్టించుకోవట్లేదు. డెవలప్మెంట్ అంటే ఒక పది ఇండస్ట్రీస్ వచ్చి ఒక ఐటీలు వస్తే, లేదా ఇరిగేషన్ ప్రాజెక్టులు అయితే ప్రజలకి మంచి వైద్యం, మంచి విద్య ఇవన్నీ కూడా అందుబాటులో తీసుకురాగలిగితే అప్పుడు ఇవన్నీ మనకి అవసరం లేదు. అది చేసే ఉద్దేశంలో వాళ్ళ మోడీ గారు ఉన్నారు. అందుకే నేషనల్ హైవేస్ ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు నేషనల్ హైవేస్కి ఇచ్చాం. నాలుగు విమాన విమానాశ్రయాలని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ చేసాం. అదేవిధంగా పోర్ట్లు రామాయంపేట కానీ ఇవన్నీ కూడా, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్స్ మత్స్యకారుల కోసం ఒక తొమ్మిది మూడు వందల యాభై కోట్ల చొప్పున అట్లు ఇచ్చాం. ఇక్కడే మంగళగిరిలో ఎయిమ్స్ హాస్పిటల్లో రెండు వేల కోట్ల రూపాయలు పెట్టి సుమారు కట్టడం జరిగింది. అదేవిధంగా మిసైల్ లాంచింగ్ సెంటర్ ఒకటి, సిఐటిడి, అదేవిధంగా ఎన్నో యూనివర్సిటీలు ఇచ్చాం. వాటిని కంప్లీట్ చేసి వాళ్ళు నడుస్తూ ఉన్నాయి.
ఫిషింగ్ హార్బర్లు, హార వీటికి సంబంధించి హార్బర్లు కానీ వీటన్నిటికి సంబంధించి ఎయిర్పోర్ట్లు, వీటిలో మీది ఎక్కువ భాగస్వామ్యం ఉన్నా సరే కానీ రాష్ట్రం మొత్తం ఈ కార్యక్రమాలు ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాలు చేస్తుందని ఎక్కువ ప్రచారం కల్పించుకుంటుంది వాళ్ళు చేసిన డెవలప్మెంట్కి సంబంధించి.
ఏ ఒకటండి, జగన్మోహన్ రెడ్డికి సొమ్మకూడదు సోకూడదు పాలసీ. గ్రామ పంచాయతీలకి, మున్సిపాలిటీలకి, మండలాలకి ఇచ్చిన డబ్బుల్నే పద్నాలుగు ఆర్థిక సంఘం, పదిహేను ఆర్థిక సంఘం నిధులను కూడా తీసుకొని డైవర్ట్ చేసి అందులోనే అధికార దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకని అతనికి ఏ కార్యక్రమాన్ని స్టిక్కర్ వేసుకోవడం అలవాటు. ఇవాళ ఆయుష్మాన్ భారత్ ఉంది, బ్రహ్మాండంగా ఇవాళ భారతదేశం అంతా నడుస్తూ ఉంటే ఇక్కడ ఆరోగ్యశ్రీ తరఫున పెట్టి డబ్బులు కూడా పే చేయకుండా బిల్లులను పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా రైల్వే లైన్స్కి ఏడు వేల ఐదు వందల కోట్లు ఇస్తే వాటికి టెన్ పర్సెంట్ డబ్బులు కొట్టలేని కట్టలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా రాష్ట్రంలో ఏ డెవలప్మెంట్ కూడా చేయకుండా ప్రశాంతంగా ప్రజావేదికతో పడగొడతాం మొదలుపెట్టి ఇప్పటి వరకు అందరి మీద కేసులు, మీడియా మీద కేసులు, ఎంప్లాయీస్ మీద కేసులు, ప్రతిదీ ఇవాళ సమ్మె ఆంధ్రప్రదేశ్ అయిపోయే పరిస్థితి వచ్చింది. అందుకని ఇవాళ డెవలప్మెంట్ అనేది ప్రజలకు తెలుసు, మోడీ గారు ఏం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఏమి చేయలేదని తెలుసు.
ysrcp BJP ఇద్దరి మధ్య అంతర్గత ఒప్పందం నడుస్తూ ఉంది ఈ ఐదు సంవత్సరాలు అని చెప్తా ఉన్నారు. దీనికి మీ సమాధానం ఏంటి?
అంటే అంతర్గత ఒప్పందం ప్రభుత్వం వేరు, పార్టీ వేరు. పార్టీ పరంగా మేము వ్యతిరేకిస్తాం ఇష్యూస్లో, ప్రభుత్వ పరంగా ఒక ప్రజా ఎన్నుకున్న ప్రభుత్వాన్ని గౌరవించడం తప్పితే అంతకుమించి వైసీపీని ఎందుకు చేస్తాం? వాళ్ళంతా కూడా రాష్ట్రంలో కన్వర్షన్ చేస్తుంటే మా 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 పాలసీ ఉంది, కన్వర్షన్ చేయకూడదు, బలవంతంగా ఎవరు మత మార్పులు చేయకూడదు. అటువంటి వాళ్ళతో మేము ఎందుకు గెలుస్తాం, ఎందుకు సపోర్ట్ చేస్తాం? అందుకని ఇవన్నీ కూడా అదేవిధంగా అవినీతి, తెల్లారు లేస్తే ఇసుకలో మధ్యలో డబ్బు తింటారు, మేము దానిలో ఎందుకు సపోర్ట్ చేస్తాం మేము? అదేవిధంగా డెవలప్మెంట్ మా ఎజెండా ఎక్కడా లేదు. అందుకని ఇవాళ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనేది రావడం కల, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్.
పోలవరానికి సంబంధించి కేంద్రం నిర్మించే హయాం నిర్మించే దానికి సంబంధించి నిర్ణయం ఉండుంటే ఇప్పటికల్లా పూర్తి అయిపోయేదని వాదన కూడా ఒక పక్కన తెర మీద వచ్చింది. ఇవాళకి పోలవరం పూర్తి స్థాయిలో నిర్మాణం జరగలేదు. రేపొద్దున మీ ఎన్డీఏ అధికారంలో మళ్ళీ వస్తే పోలవరం పరిస్థితి ఎట్లా ఉంటుంది? దాన్ని ఈసారి పూర్తి చేస్తారా?
మీకు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే ఫాస్ట్గా చేద్దామని ఆయన తీసుకున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి అపోజిషన్లో ఉండేమన్నాడు, అసలు కేంద్రానికి ఇవ్వాల్సింది మీరు ఎందుకు తీసుకున్నారు, ఫాస్ట్గా అయ్యేదన్నాడు. మరి ఆయన వచ్చి ఏం చేశాడు, రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఇంకో అబద్ధం ఆడాడు. చివరికి ఒక ఇంచు కూడా ముందుకెళ్ళలేదు. సో అతను అబద్ధాలు చెప్పడంలో దిట్ట నెంబర్ వన్. అదొక ప్రజల్ని మభ్యపెట్టి ఏది ఈ భారతదేశంలో ఇటువంటి పొలిటీషియన్కి ఎక్కడా ఉండడు. జనాలకి ఓహో ఇలా ఉంటారా పొలిటీషియన్లు, మేము కూడా పొలిటీషియన్ అంటే కత్తి ఎంతో కొంత నిబద్ధత నిజాయితీ ఉండాలి, అలాంటిది ఏమి లేదు. అటువంటి వ్యక్తికి ఇవాళ ఈ రాష్ట్రం మీద ప్రేమ లేదు. రేపు మేము వచ్చిన తర్వాత పోలవరం అవ్వచ్చు, రాజధాని అవ్వచ్చు, ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అవ్వచ్చు, I T hub Visakhapatnam, ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం. ఎందుకంటే ఆల్రెడీ ముప్పై ఐదు వేల కోట్ల పైన మేము పోలవరానికి ఇచ్చాం. అదేవిధంగా మరి రాజధానికి ఇచ్చాం. ఆ రాజధాని కూడా ఇతను మూడు రాజధానులు అన్నాడు, మేము దానికి ఒప్పుకోలేదు, ఒకటే రాజధాని అన్నాం. మేము వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఈ రాష్ట్రంలో ఈ ఎన్డీఏ భాగస్వామితో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానంలో తీసుకెళ్తాం.
ఇక్కడ వైజాగ్లో సంబంధించి కంటైనర్ ఇరవై ఐదు వేల కేజీలకు సంబంధించి డ్రగ్స్ పట్టుబడడం సంబంధించి అంశం మీద, గాంజా సంబంధించి ఈ విషయం మీద గతంలో కూడా మీరు చాలాసార్లు మాట్లాడారు. అసలు యువత పరిస్థితి ఎట్లా ఉంది? ఎక్కడ చూసినా సరే గంజాయి ఏ రాష్ట్ర రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా గంజాయి అందుబాటులో ఉందంటున్నారు. సిచ్యువేషన్ ఏంటి? దీని మీద యువత తల్లిదండ్రులు మీరు ఇచ్చే పిలుపు ఏంటి?
అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వ్యాపారం అది. అంటే ప్రభుత్వ వ్యాపారం, మరి అధికారం అంటే వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ నాయకులు, వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి?
రాష్ట్ర ప్రభుత్వ అధికారిక
ఇవాళ చీప్ లిక్కర్ని అమ్ముతున్నారు, అది వాళ్ళ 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 తప్పు కదా.
హ్మ్. హ్మ్.
గంజాయి దొరుకుతుంది విచ్చలవిడిగా, హెరాయిన్, కొకైన్ అన్ని చోట్ల HUB అయిపోయింది ఆంధ్రప్రదేశ్.
హ్మ్. హ్మ్.
మరి నువ్వు హబ్ని రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి? ఆంధ్రప్రదేశ్. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ విధంగా ఎప్పుడూ లేదు ఇవాళ.
హ్మ్.
అందుకనే ఈ ప్రభుత్వం పోతే అంతా సెట్ అయిపోద్ది. ఈ యొక్క రాష్ట్రానికి ఎంతోమంది మందు తాగి కిడ్నీలు, లివర్లు చెడిపోయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. పిల్లలు వాళ్ళ చదువులు మానేసి ఈ యొక్క మత్తు మందుకి అలవాటు పడి ఇబ్బంది పడతా ఉన్నారు. వీటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెడతాం. జస్ట్ ఒక టూ మంత్స్కి అంతే. ఇంకా
ఈ ఏదైతే మీ పది పది సీట్లు కావచ్చు, వీటిలో టికెట్లు అమ్ముకోవడం ఏమైనా జరిగిందా? మొన్న ఈ మధ్య నిన్న ఒక కాల్ రికార్డు కూడా ఒకటి ఓపెన్ అయింది. వీటికి సంబంధించి మూడు కోట్ల వరకు బేరం పెట్టారు అంటున్నారు. వీటిలో ఎంతవరకు పారదర్శక ప్రదర్శించారు?
అవన్నీ Sakshi social media, Sakshi paper రాసే అవాస్తవమైన వార్తలు.
ఆ.
BJP లో అటు సీట్లు అమ్ముకోవడాలు ఆ ఆ కార్యక్రమాలు అసలు ఉండవు. అది అసలు మా దాంట్లో యాక్సెప్ట్ చేయరు. అలా ఎవరిని మాట్లాడితే తెలియక మాట్లాడుకోవటమే. అందుకని సాక్షి వాళ్ళ వైసీపీ వాళ్ళ ఒక గేమ్ అంతే. మా మేడం మీద ఇప్పుడు రెండు లెటర్లు, డూప్లికేట్ లెటర్లు తీసుకొచ్చారు. జైలుకి వెళ్ళినప్పుడు ధర్నాలో పాల్గొనని చెప్పి ఒకసారి వచ్చింది. అట్లాగే ఇంకొకసారి మొన్న అదేంటి పొత్తు సరిగా లేదని ఒక లెటర్ వచ్చింది. మళ్ళీ ఇవాళ ఒక లెటర్ వచ్చింది. మూడు లెటర్లు వచ్చింది.
హ్మ్.
అవన్నీ కూడా వైసీపీ వాళ్ళు రిలీజ్ చేస్తాను లెటర్లు, వాటికి పెద్ద పట్టించుకోవాలని పని లేదు.
మీరు కూడా పోటీలో ఉంటారని చివరి వరకు అనుకున్నారు. ఎందుకు మీరు పొత్తులో భాగంగా సీటు కోల్పోయారా? ఎందుకు, ఏమైంది?
అలా ఏం కాదు, మనకి మనం ఆల్రెడీ పది సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు, టూ టర్మ్స్. సో జీవితంలో ప్రతి చోట సాటిస్ఫాక్షన్ ఉండాలి. మోడీ గారు ఉన్నారు, ఈ కంట్రీ కోసం డెవలప్మెంట్ చేస్తున్నారు కాబట్టి మోడీ గారి కోసం, ఈ రాష్ట్రం కోసం రాజకీయాల్లో ఉండాలి. మనకున్న ఎక్స్పీరియన్స్ని ఈ రాష్ట్ర ప్రజల కోసం మనం ఒక ఆ ఎక్స్పీరియన్స్ వాడి డెవలప్మెంట్లో మనం కూడా పాత్రదారులు అవ్వాలనే కోరిక తప్పితే పదవి ఉంటేనే మనం ఉంటామనేది నా పాలసీ కాదు. పదవి లేకపోయినా మేము సాయిబాబా టెంపుల్ చేస్తున్నాం, రామినేని ఫౌండేషన్ చేస్తున్నాం, అదేవిధంగా గోశాల, మరి వ్యవసాయం చేస్తున్నాం. సో అంటే మనం రకరకాలుగా చేయొచ్చు సేవ అనేది. అంటే వ్యవసాయం చేయటం అంటే వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
వ్యవసాయం చేయటం అంటేనే ఒక దేశ సేవ కింద లెక్కాలి వాళ్ళ.
హ్మ్.
ఇదివరకు జీవనోపాధి, వాళ్ళు ఎవరు వ్యవసాయం చేసేవాళ్ళు లేరు, గేదెలను పెంచేవాళ్ళు లేరు, ఆవులు పెంచేవాళ్ళు లేరు.
హ్మ్.
అందరూ చదువుకోవడం, ఐటీలు అంటాం, వ్యవసాయం అంటే అది ఒక చాలా పనికిమాలిన పని అనే దృష్టిలో ఉన్నారు.
హ్మ్. చిన్న చూపు. హ్మ్.
రైతే రాజు అనేది పోయింది ఇవాళ.
హ్మ్.
ఇవాళ రైతులు వ్యవసాయం చేయటం అంటే నరకం. ఇప్పుడు నేనైనా చాలా ఇబ్బందులు పడుతూ గోశాలను మెయింటైన్ చేస్తున్నాం, నూట యాభై ఆవులు ఇబ్బంది పడుతూ ఉన్నాం.
అవును, వాటికి సంబంధం అంటే సనాతన.
అదేవిధంగా వ్యవసాయం రెండు వందల ఎకరాలు చేస్తున్నాం, అది ఇబ్బంది పడుతున్నాం. అయినా నేను బతుకున్నంత వ్యవసాయం చేయాలి, I'm a real farmer అనే ఫీలింగ్ నాకుంది. నేను మొదటి నుంచి కూడా కరివేపాకు, రకరకాల క్రాప్స్ చేస్తా, అన్నీ చేస్తున్నాం. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే పదవి అనేది దాంట్లో ఏముంటుందో నాకు తెలుసు, ఈ ప్రభుత్వాల్లో ఎమ్మెల్యేకి ఎంత వాల్యూ ఉంటుంది ఏంటనేది.
హ్మ్. హ్మ్.
బట్ నేనైతే మనస్ఫూర్తిగా ట్రై చేయలే, ఎందుకంటే మనకి ఉన్నది హ్యాపీ.
హ్మ్.
అందుకని ఓ మళ్ళీ ఇప్పుడు వెళ్ళి పరిగెత్తి బొచ్చెడు అవకాశాలు ఉన్నాయి మా మా కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో రేపు పొద్దున చేయదలుచుకుంటే చాలా ఉన్నాయి. వాటిలో మన భాగస్వాములే చేస్తాం. అది
ఇప్పుడు గోశాలకు సంబంధించి కావచ్చు, గోదావరి తప్ వాటిని ప్రోత్సహించడం విషయంలో మీకు ఇదంతా ఇన్స్పిరేషన్ ఎవరు? BJPలోకి వచ్చిన తర్వాత వీటన్నిటి మీద మక్కువ పెరిగిందా, లేకపోతే మీ జీవన విధానం ఎట్లా ఉంటుందా?
నాకు ఎప్పటి నుంచో కూడా మాకు ఈ వ్యవసాయ కుటుంబంలో ఉండటం వల్ల మనం పది మందితో కలిసి పనిచేయటం, అదేవిధంగా సాయిబాబా గుడి కట్టి కూడా ట్వంటీ ఇయర్స్ అయింది. BJPలోకి వచ్చిన తర్వాత ఇంకొంచెం అగ్రెసివ్గా చేయటం, అగ్రెసివ్గా ప్లానింగ్స్ చేయటం, మనకు ఒక ప్లాట్ఫారం ఉంది కాబట్టి. మరి అదేవిధంగా ఈ దేశంలో ఎవరైతే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ దేశానికి సంబంధించినటువంటి దేశభక్తి ఏ విధంగా పిల్లలకి నేర్పాలి, ఏ విధంగా మన ధర్మాన్ని నిలబెట్టాలి, ఏ విధంగా మన దేశం యొక్క సమగ్రతను కాపాడాలి, ఏ విధంగా మన సంస్కృతిని కాపాడాలి, అటువంటి వాళ్ళందరూ మాకు ఇన్స్పిరేషన్ అనమాట. అందుకని విశ్వ హిందూ పరిషత్ అవ్వచ్చు, ఎవరైనా సరే. సో అందుకని మనకి ఈ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మన నాలుగు వేదాలు అయితే ఏవేదైతే ఉందో, మన ఎప్పుడో ఇవాళంటే ఇంగ్లీషు, మన ఎప్పుడో సాంస్క్రిట్లో నెంబర్ వన్, మన ఈ ప్రపంచానికే మనం డైరెక్షన్ ఇచ్చిన వాళ్ళం. చరకుడు, సుశ్రుతుడు, అదేవిధంగా ఎన్నో యూనివర్సిటీలు మన దగ్గర, నాలంద యూనివర్సిటీలు, ఇవన్నీ కూడా మనకి ఎప్పుడో ఉన్నాయి. అందుకని ఇవాళ ఐదు వేల నూట ముప్పై సంవత్సరాల కిందట శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పింది, దాన్ని కాంపిటీషన్గా ఒక్కళ్ళని తయారు చేయమని ఇవాళ అంటే దాన్ని మోడల్గా తీసుకొని ఎవరైనా మార్పులు చేయడం తప్పితే, భగవద్గీత అంటే ఆ రోజున అంత ప్రతి అది చదివితే మన జీవితం అంతా చదివినట్టే అది. అది
అంటే మోడీ గారు మొన్న చిలకలూరుపేటకు సంబంధించిన సభలో ప్రసంగంలో ఎక్కడ వైసీపీ ప్రభుత్వం మీద విమర్శల్ని చాలామంది చర్చించుకున్నారు. దాని గురించి మీరేమంటారు? మీరు రేపు రాబోయే రోజుల్లో సభల్లో కావచ్చు, అందరు కలిసి పాల్గొనే సభల్లో ఎట్లా ఉండబోతుంది? ప్రభుత్వాన్ని ఎండగడతారా?
అంటే ఇది టూ ఎర్లీ. మొదటి మీటింగ్లో రాగానే విమర్శిస్తారా లేకపోతే అది చేస్తారు, ఇది అది ఎక్కువ ఊహించుకోకూడదు. ఇది కూడా మనం వచ్చాం, ఎన్డీఏ మీటింగ్ పెట్టాం, ఈ రాష్ట్రాన్ని మనం ఏం చేస్తున్నాం, ఇంతకుముందు ఏం చేసాం, కేంద్రం ఏం చేస్తుంది, ఇవన్నీ మాట్లాడాం. ఎలక్షన్ నామినేషన్లు అవ్వలేదు, ఏమీ లేదు, ఇంకా చాలా టైం ఉంది. మా విమర్శిస్తేనే మనకు ఓట్లు పడతాయని కూడా చాలా పొరపాటు. అవతలాలు చేసే తప్పులు ప్రజలకు తెలుసు, దాన్ని బట్టే రేపు ప్రజలు ఓటు అనేది నిర్ణయిస్తారు. మోడీ గారు కూడా దాని సర్వం సందర్భం చూసి మాట్లాడతారు.
రామాలయ నిర్మాణంతో ఒక్కసారిగా BJPకి నాలుగు వందల సీట్లు టార్గెట్గా చేసుకుని వెళ్తా ఉన్నారు. ఈ రామాలయాన్ని చూపించి మీరు ఓట్లు అడగాలనుకుంటున్నారా, ఎట్లాగా?
అసలు భారతదేశంలో అయోధ్య రామాలయం కట్టింది ఏమన్నా మనం ఏమైనా కట్టామా? భారతీయ జనతా ఎప్పుడో వేల సంవత్సరాల నుంచి ఉంది అది. రాముడు మనం ఏమైనా పుట్టించామా? ఎప్పటి నుంచో కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఇన్ని యుగాల నుంచి ఇదంతా నడుస్తూ ఉంటే భారతీయ జనతా పార్టీ వాటిని సంరక్షించే బాధ్యత తీసుకుంటుంది. ఆ సంరక్షించి ఏదైనా ఆలయాలు ఎక్కడ దెబ్బతిన్నా వాటి యొక్క మన చరిత్రని, ఇప్పుడు ఈజిప్ట్ ఉంది, అక్కడ పిరమిడ్స్ని వాళ్ళందరూ కూడా ఓ లక్షల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు రక్షించుకుంటారు. మన భారతదేశంలో హెరిటేజ్ అనే దాన్ని మర్చిపోతూ ఉన్నారు. దాన్ని భారతీయ జనతా పార్టీ మన సంస్కృతిని కాపాడి మన పిల్లలకి, మన నెక్స్ట్ తరానికి ఇవ్వాలనేదే మా భారతీయ జనతా పార్టీ ధ్యేయం. అది
పురంధేశ్వరి గారు రాజమండ్రిలో కంటెస్ట్ చేస్తూ ఉన్నారు ఎంపీగా, మిగతా నాయకులు కూడా కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎంతవరకు అవకాశం ఉంటుంది ఎంపీ అభ్యర్థుల గెలుపులో?
మీకు ఇందాక చెప్పు కదా, ఆరు పార్లమెంట్ గెలుస్తున్నాం, పది అసెంబ్లీ గెలుస్తున్నాం, ఇందులో సెకండ్ థాటే లేదు. అంతే.
అంటే కొత్తగా అప్పటికప్పుడు ఆ రోజు పార్టీలో చేరిన వ్యక్తులకు కూడా టికెట్లు కేటాయించడం చూస్తూ ఉంటే మరేమనిపిస్తుంది తిరుపతికి సంబంధించి?
మీ మీ మీకు మీకు ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కలెక్టర్ ఎక్కడ చదువుకొని వస్తాడు, కొత్త జిల్లాకు వస్తాడు, ఒకరోజు రెండు రోజులు, నెక్స్ట్ నుంచి అతని ఎక్స్పీరియన్స్ అదే కదా, చదువుకున్న తర్వాత అదే కదా. పార్టీ అనేది ప్లాట్ఫామ్ ఉంది. ఒక కలెక్టర్గా ఐఏఎస్ డిగ్రీ ఎట్లాగో ఇక్కడ ప్లాట్ఫామ్ పార్టీ, వ్యక్తి కాదు. ఎవరు వచ్చినా ఆ పార్టీని చూసేస్తారు ఓట్లు. ఆ విధంగా అది డెఫినెట్గా సక్సెస్ఫుల్గానే ఉంటుంది. అవన్నీ కూడా పా పొలిటికల్గా రకరకాల నిర్ణయాలు తీసుకుంటారు. వాటి గురించి పెద్ద ఆలోచించాల్సిన వాళ్ళు, గెలిపే మా జయం.
వైసీపీని వైసీపీని కాదని కూటమిని ఎందుకు ఎన్నుకోవాలంటే మీరేం చెప్తారు? ఎన్డీఏని ఎందుకు ఎన్నుకోవాలంటే మీరేం చెప్తారు?
అంటే ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ మా భాగస్వామే కదా.
అవును.
సో వాళ్ళదంతా ఎజెండా అవినీతి ఎజెండా, జగన్ది డెవలప్మెంట్ లేని ఎజెండా. ఇక ఇంకా చెప్పాలంటే ఇక మర్డర్లు, లేదా మీడియాని తొక్కేయటం, ఎంప్లాయీస్ని తొక్కేయటం, ఇలా అన్నీ ఉన్నాయి. అటువంటి వాళ్ళతో మేము ఎందుకు గెలుస్తాం? అసలు జరిగే పని కాదు. కలవాలి అంటే భాగస్వామ్యం, భావసారూప్యం ఉండాలి, ఆలోచన విధానం కలవాలి. ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మూడు పార్టీలు కలిపి వాళ్ళు పోటీకి వెళ్ళాం.
మూడు పార్టీలు కలిపి. అంటే షర్మిల గారు ఒక పక్క నుంచి కుటుంబానికి అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, అలాగే ఆమె వివేకా గారి కుమార్తె కూడా చెప్తా ఉన్నారు. ఆ రెండు ఎపిసోడ్ల గురించి మీ ఒపీనియన్ ఏంటి? ఏం జరుగుతుంది వివేకా గారి హత్య కేసుకు సంబంధించి కావచ్చు, లేకపోతే వాళ్ళిద్దరు చేస్తున్న ఆరోపణల మీద మీ పార్టీ ఏం స్పందిస్తుంది?
అది అన్నా చెల్లెళ్ళ తగాదా చెప్పాలంటే. ఇప్పుడు మొన్నటిదాకా తెలంగాణలో నేను తెలంగాణలో పుట్టాను, పెరిగాను, నేను ఇక్కడే ఉంటాను, రాజకీయాలు చేస్తున్నారు. సడన్గా మానేసి ఆ పార్టీ తీసేసి వచ్చేసారు. ఇక్కడికి వచ్చి వాళ్ళ అన్న మీద పోరాటం చేస్తున్నారు. జనం ఎందుకు నమ్ముతారు? నువ్వు ఒక్కరోజన్నా ఈ రాష్ట్రం గురించి వచ్చి మాట్లాడారా? లేదు. సరే, తర్వాత వచ్చేది వివేకానంద రెడ్డి కేసు. అది ఆల్రెడీ సిబిఐ దాంట్లో ఉంది. దానికి చట్టం తన పని చేసుకెళ్తుంది. ఎవరైతే దోషులు ఉన్నారో, ఎవరైతే వివేకానంద రెడ్డి లాంటి వ్యక్తిని మర్డర్ చేశారో వాళ్ళందరూ జైలుకి వెళ్ళడం ఖాయం. ఎందుకంటే అది మర్డర్ అనేది అంటే జగన్కి సత్యం అనేది మన సిబిఐ వాళ్ళు కూడా దాని రక్తం మరకలు అని చెప్పారు కాబట్టి. అందుకని చట్టం కొంచెం నిదానమైనా కూడా, లేట్ అయినా కూడా అల్టిమేట్గా నిజాయితీ, సత్యం అనేది బయటకు వస్తుంది.
మీరు ప్రజలకు పిలుపునిచ్చేది ఏంటి ఈ సందర్భంగా?
ఈ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇవాళ మనందరం ఇంత ఫ్రీగా ఈ రాష్ట్రంలో ఒక ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఇంట్లో తింటా, ఉద్యోగం చేసుకుంటా, పొలం వెళ్ళి పని చేసుకుంటా, లేదా కార్పెంటర్ ఉద్యోగం లేదా వ్యాపారం చేసుకుంటా ఉన్నామంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కేంద్రంలో మోడీ గారు చేస్తున్న ఒక పకడ్బందీ కార్యక్రమాలు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసిన దానివల్ల అందరూ నష్టపోయాం. కనీసం ఈ ప్రతి ఒక్కళ్ళు మీ ఓటు హక్కును ఉపయోగించుకొని ఈ రాక్షస పాలనకు అంతమొందించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తాను. రావణాసురుని చంపడానికి ఒక ఉడత కూడా సహాయం చేసింది, ఆంజనేయ స్వామి సహాయం చేశారు. ఇట్లా ఎంతోమంది విభీషణుడు, ఇట్లా వీళ్ళందరూ. అట్లాగే ఇతన్ని ఈ పరిపాలన నుంచి బయటికి పంపించకపోతే సొంత చెల్లెలు ఎగనెస్ట్ మాట్లాడుతూ ఉంది, ఇంకో చెల్లెలు ఎగనెస్ట్ మాట్లాడుతూ ఉంది, వాళ్ళ పార్టీలో ఎంపీలు ఐదారుగురు వెళ్ళిపోయారు, ఎమ్మెల్యేలు పది మంది వెళ్ళిపోయారు, ఎమ్మెల్సీలు వెళ్ళిపోయారు, కార్పొరేషన్ వెళ్ళిపోయి వెళ్ళిపోయారు. ఎంప్లాయీస్ అయితే మాత్రం రెడీగా ఉన్నారు ఇవాళ ఎప్పుడు ఇంటికి పంపిద్దామని. అందుకని ప్రజలు మీ ఓటు హక్కును ఉపయోగించుకుని ఈ రాష్ట్ర అభివృద్ధికి తోడ్ప తోడ్పడవలసిందిగా అందరినీ కూడా చేతులెత్తి నమస్కారం పెడతాం.
Okay sir, thank you sir, thank you very much. ఇదండి pathuri nagabhushanam గారి ఆలోచనల అభిప్రాయాలు. రాష్ట్రంలో ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని, కేంద్రంలో కూడా నాలుగు వందల పైచీలకు పార్లమెంటు స్థానాలతో మోడీ గారు మళ్ళీ అధికారం చేజిక్కించుకొని రాష్ట్రాన్ని, దేశాన్ని సుభిక్షితంగా అభివృద్ధి దిశగా నడుపుతారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. Thank you sir.